అక్షయ తృతీయ కూడా ఒకటి. ప్రతి సంవత్సరం వైశాఖ మాసంలో శుక్లపక్ష తృతీయ తిథినాడు అక్షయ తృతీయ వచ్చిద్ది. అక్షయ తృతీయ చాలా పవిత్రమైనది. ఎందుకంటే అక్షయ తృతీయ రోజున ప్రతి నిమిషం శుభ ముహూర్తమే. ముఖ్యంగా అక్షయ తృతీయ రోజున చాలామంది బంగారం, వెండి ఆభరణాలు, వాహనాలు వంటివి కొనుగోలు చేస్తారు. అక్షయ తృతీయ నాడు బంగారం కొనుగోలు చేస్తే లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుందని చాలామంది భావిస్తారు. ఈ రోజున బంగారం కొనలేకపోయినా వెండిని కొనుగోలు చేస్తే చాలా మంచిది. అయితే ప్రస్తుతం విపరీతంగా పెరిగిన బంగారం ధరలతో అక్షయ తృతీయ పండుగ నాడు బంగారాన్ని కొనుగోలు చేయడానికి మధ్యతరగతి ప్రజలు ఇబ్బంది పడతారు. బంగారం కొనుగోలు చేసేంత డబ్బు లేనివారు అక్షయ తృతీయ నాడు బంగారం కొనుగోలు చేయలేదని బాధపడాల్సిన అవసరం లేదు. అక్షయ తృతీయ రోజున బంగారాన్ని కొనుగోలు చేయలేని వారు కొన్ని శక్తివంతమైన వస్తువులను కొని వాటిని ఇంటికి తెచ్చుకుంటే మాత్రం చాలా మంచి జరుగుతుంది. బంగారం కొంటే ఎంత పుణ్యఫలితం వస్తుందో అంత పుణ్యఫలితమే అక్షయ తృతీయ నాడు కొన్ని వస్తువులను కొంటే వస్తుందని పండితులు చెబుతున్నారు. అక్షయ తృతీయ రోజున బంగారాన్ని కొనుగోలు చేయలేనివారు ముఖ్యంగా దక్షిణావర్తి శంఖాన్ని ఇంటికి తీసుకువచ్చి ఆ శంఖాన్ని దైవంగా భావించి మీ పూజగదిలో పెట్టి పూజ చేస్తే మాత్రం మీ ఇంట్లో లక్ష్మీదేవి కొలువుంటుందని పండితులు చెబుతున్నారు. అత్యంత పవిత్రమైన వస్తువులలో శంఖం ఒకటి. శంఖం సిరి సంపదలకు ప్రతీక. కాబట్టి అక్షయ తృతీయ రోజున శంఖాన్ని పూజ గదిలో ఉంచి నిష్టగా పూజ చేస్తే అన్ని అరిష్టాలు తొలగిపోతాయి. అలాగే అక్షయ తృతీయ రోజున ఒక కొబ్బరికాయను తీసుకువచ్చి లక్ష్మీదేవి రూపంగా భావించి మీ పూజగదిలో పెట్టి పూజ చేస్తే లక్ష్మీదేవి కటాక్షం మెండుగా ఉంటుందని చెబుతున్నారు. ఇలా చేస్తే మీ ఇంట్లో ఎల్లప్పుడూ సిరిసంపదలు ఉంటాయని చెబుతున్నారు. ఎందుకంటే కొబ్బరికాయలో త్రిమూర్తులు ఉంటారని నమ్మకం. ఇంటికి అదృష్టాన్ని తెచ్చిపెట్టే వస్తువుల్లో కొబ్బరికాయ ఒకటి. కాబట్టి అక్షయ తృతీయ రోజున పూజ గదిలో కొబ్బరికాయను పెట్టి పూజ చేసి తర్వాత ఆ కొబ్బరికాయను మీరు డబ్బు పెట్టే చోట పెట్టండి. ఇలా చేయడం వల్ల మీరు త్వరలోనే ధనవంతులయ్యే అవకాశం ఉంది. అలాగే మనీ ప్లాంట్ను మొక్కని లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. అదృష్టానికి చిహ్నంగా మనీ ప్లాంట్ మొక్కను పెంచుతారు. కాబట్టి అక్షయ తృతీయ రోజున మీ ఇంటికి మనీ ప్లాంట్ మొక్కను తెచ్చుకుంటే ఆర్థిక ఇబ్బందులు ఉండవని పండితులు చెబుతున్నారు. ఈ మొక్క ఎంత ఏపుగా పెరిగితే మీ సంపద కూడా అంత బాగా పెరుగుతుందట. ఈ రోజున మనీ ప్లాంట్ను తెచ్చుకుంటే మీ ఇంట్లో సిరిసంపదలు కలుగుతాయి. అలాగే అక్షయ తృతీయ రోజున మట్టి కుండను కొనుగోలు చేసి ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిదని జ్యోతిష్య నిపుణులు తెలుపుతున్నారు. ఈ రోజున మట్టి కుండను కొంటే మీరు త్వరలోనే ఏదైనా ఒక మంచి స్థలం కొనే అవకాశం ఉందట.
నెమలి ఈకలకు చాలా శక్తి ఉంది. మీ ఇంటి సంపదను పెంచడంతో నెమలీకలు చాలా ఉపయోగపడతాయి. కాబట్టి అక్షయ తృతీయ రోజున ఒక నెమలి ఈకను తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోవడం వల్ల ఎంతో శుభ పరిణామంగా భావిస్తారు. వాస్తుశాస్త్రం ప్రకారం నెమలి ఈకలు ఇంట్లో ఉంటే సంపద పెరుగుతుందని నమ్మకం. అలాగే ఈ రోజున మీ ఇంటికి శ్రీ యంత్రాన్ని తెచ్చుకుంటే చాలా మంచిదని, వీటి వల్ల మనకు ఊహించని గొప్ప ఫలితాలు వస్తాయని పండితులు అంటున్నారు. కాబట్టి అక్షయ తృతీయ రోజున బంగారం కొనలేని వారు మీ స్తోమతకు తగ్గట్టు ఈ వస్తువుల్లో ఏదో ఒకటి మీ ఇంటికి తెచ్చుకుంటే మాత్రం మీ కొంగు బంగారం అవుతుందని అనడంలో సందేహం ఏమీ లేదు. అక్షయ తృతీయ నాడు మీ ఇంట్లో ఖచ్చితంగా పూజ చేయాలి. ముందుగా దేవుని పటాలను శుభ్రంగా తుడిచి గంధము రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. గన్నేరు పూలతో కానీ చామంతి పూలతో కానీ దేవుని పటాలను అలంకరించాలి. తరువాత నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి. ఈ రోజున చేసే పూజకి 1000 రెట్ల పుణ్యఫలితం లభిస్తుందట. మీ పూజ గదిలో ఎల్లప్పుడూ ఒక రాగి చెంబు ఉండేలా చూసుకోండి. ఈ రోజున పూజ చేసేవాళ్లు ఒక రాగి చెంబులో నిండుగా నీరు పోసి పూజ గదిలో ఉంచండి. పూజ గదిలో రాగి చెంబును ఉంచడం వల్ల దేవతలు సంతోషపడి మీ ఇంటిపై వరాల జల్లులు కురిపిస్తారు. ఈ రోజున ఇంట్లో పూజ చేసేవారు ఒక నిమ్మకాయను తీసుకుని దాని మీద కుంకుమ బొట్టు పెట్టి ఆ నిమ్మకాయను మీ పూజ గదిలో పెట్టి దేవునికి నమస్కారం చేయండి. తరువాత ఈ నిమ్మకాయను ఒక ఎర్రటి వస్త్రంలో చుట్టి మీ బీరువాలో పెట్టండి. ఇలా చేస్తే సంపదకు దేవత అయిన లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిరనివాసం ఉంటుంది. తద్వారా ఇంట్లో ఏ కష్టాలు ఉండవు. మరీ ముఖ్యంగా తులసి మొక్క దగ్గర ఒక చిన్న దీపం వెలిగించి తులసి కోట చుట్టూ 3 ప్రదక్షిణలు చేస్తే మాత్రం కోటి జన్మల పుణ్యఫలం కలుగుతుందట. మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం వర్ధిల్లుతుంది. అక్షయ తృతీయ రోజున ఇంట్లో పూజ చేసిన తరువాత తులసి మొక్క దగ్గర 5 రూపాయల నాణాన్ని ఉంచండి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి కరుణాకటాక్షాలతో తరతరాలు తరగని ఐశ్వర్యం మీ సొంతమవుతుంది. మీకున్న దురదృష్టాన్ని అదృష్టంగా మార్చుకోవాలంటే అక్షయ తృతీయ రోజున మీరు స్నానం చేసేటప్పుడు నీటిలో పసుపు వేసి స్నానం చేయండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల మీ సంపద రెట్టింపు అవుతుంది. ధన లాభం కోసం అక్షయ తృతీయ రోజున అష్టముఖి రుద్రాక్షను ధరించాలి. ఈ రుద్రాక్ష ధరించడం వల్ల మీరనుకున్న కోరికలు నెరవేరుతాయి. అలాగే మీ సంపద రెట్టింపు అవుతుంది. తృతీయ రోజున ఎవరికైనా పేదవారికి దానం చేస్తే బంగారం లాంటి పుణ్య ఫలితం ఉంటుంది. అసలు అక్షయ తృతీయ పురాణం ఏమిటంటే, ఒకప్పుడు ఒక పేద వైశ్యుడు ఉండేవాడు. అతడు పరమ దైవ భక్తుడు. కానీ ఆ వైశ్యుడు చాలా పేదవాడు. ఒకరోజు అక్షయ తృతీయ నాడు అతన్ని ఉపవాసం ఉండమని ఒక మహర్షి ఆ వైశ్యుడికి చెప్పాడు.
అప్పుడు ఆ పేద వైశ్యుడు అక్షయ తృతీయ రోజున ఉదయాన్నే నిద్రలేచి, స్నానం చేసి, దేవతలను పూజించి దానధర్మాలు చేశాడు. అక్షయ తృతీయ రోజున అతను చేసిన పూజలకు దానధర్మాల ప్రభావం వల్ల వైశ్యుడు చాలా ధనవంతుడు అవుతాడు. కాబట్టి ఈ రోజున దానధర్మాలు చేయడం, బంగారం కొనుగోలు చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని నమ్మకం. శాశ్వతమైన ఆనందం, శ్రేయస్సు, సమృద్ధిగా ప్రాప్తిస్తుంది. హిందూ పురాణాల ప్రకారం అక్షయ తృతీయ తిథి బ్రహ్మతో కలిసి ఉంటుంది. కాబట్టి ఈ పర్వదినాన ఉపవాస వ్రతం ఆచరించి ఏ పని చేసినా ఖచ్చితంగా దాని పుణ్యఫలితం ఉంటుందని పండితులు చెబుతున్నారు.